అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్రాసో నెట్టెడ్ శారీస్ అండి. లాస్ట్ టైం మనం వీడియో షేర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నీడున్న వాళ్ళ వెంటనే అయితే బై చేసేసుకోండి. శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్లు వస్తుంది. ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ కానీ ఏదన్నా రావచ్చు, కానీ ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. మనకి ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. 249 only, shipping extra. Single లేయర్లోనే చూపిస్తున్నాను. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only 249, shipping extra. COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది కూడా కలర్ అయితే కొత్త కలర్ అండి. మనకి ఈ కలర్ అయితే లాస్ట్ టైం రాలేదు. కలర్స్ అయితే ఇప్పుడు కలర్ చార్ట్ కూడా కొంచెం చేంజ్ ఉంది. నీడున్న వాళ్ళ వెంటనే అయితే బై చేసేసుకోండి. పోల్కా డాట్స్ వస్తుంది మనకంతా. బ్రాసో, ఇలా బ్రాసో డిజైన్ అయితే వస్తుందండి. నెట్టెడ్ బ్రాసో మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. పిల్లలకి డ్రెస్సెస్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్కి కానీ, లెహెంగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ సెట్ అవుతుంది. అండ్ ఈవెన్ ఏంటంటే కొంతమంది శారీస్ పర్పస్ కూడా యూజ్ చేసుకుంటున్నారు. మీరు మంచిగా వైట్ మ్యాటిల్ లేస్లో వస్తున్నాయి కదా, అలా లేస్ అనేది యాడ్ చేసేసుకొని మంచిగా బ్లౌజ్ అనేది వైట్ కలర్లో బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 249, shipping extra. And దీంతో అయితే ఒక కస్టమర్ అయితే మనకి స్కర్ట్ కూడా డిజైన్ చేయించుకున్నారు. నేను అది కూడా స్టేటస్లో యాడ్ చేస్తాను తమ్నైల్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా స్కర్ట్స్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. కంప్లీట్ వెస్ట్రన్ వేర్ లుక్ అయితే వస్తుంది. వితౌట్ మెయింటెనెన్స్ ఎలా పడితే అలా వాడచ్చు. మంచిగా క్రేప్ లైనింగ్ ఏదైనా ఏం చేసుకొని డ్రెస్ డిజైన్ చేయించుకున్నారంటే అలానే ఉంటుంది. పెద్దగా మెయింటెనెన్స్ కూడా అసలు మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అండి. క్లియర్గా చెప్పాలంటే జీరో మెయింటెనెన్స్. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only 249, shipping extra. COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది చూస్తున్నా కదా, కలర్ వచ్చేసి శ్రీ గ్రీన్ అండి. శ్రీ గ్రీన్కి మనకంతా వెల్వెట్ డిజైన్ అన్నమాట, బ్రాసో డిజైన్. ఓవరాల్గా ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి మంచిగా ఉంటుందండి. ఆ కలర్ కనిపిస్తుంది కదా, బ్రాసో డిజైన్ కూడా పర్టికులర్గా. అండ్ ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా మీకు ఏంటంటే క్లియరెన్స్ సేల్లో వచ్చేసింది. 249 only, shipping extra. 6 మీటర్ల లెంత్ ఉంటుంది. ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ కానీ లేదంటే చిన్న ఏంటంటే మనకి బోర్డర్స్లో ఎక్కడన్నా కట్ అయింది అంతే, అంతకు మించి ఏం లేదు. అన్ని శారీస్కి కాదు, ఒక్క శారీకి కనిపించింది కాబట్టి అలా చెప్తున్నాము, అంతే, ఏం లేదు. అండ్ మనకి ఆరెంజ్లో 2 షేడ్స్ ఉన్నాయండి. ఒకటి డార్క్ షేడ్ ఉంది, ఒకటి లైట్ షేడ్ ఉంది. లిటిల్ బిట్ కలర్స్ అయితే వీడియోకి రియాలిటీకి కంపల్సరీగా డిఫరెన్స్ వస్తున్నాయి. ఇది మీకు చూడండి, ఇప్పుడు మనం కెమెరా యాంగిల్ మార్చే కొద్దీ కలర్ అనేది డిఫరెన్స్ క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఒరిజినల్ కలర్ అనమాట. కొంచెం కలర్ డిఫరెన్స్ అయితే ఉంది. కావాలి అని అనుకుంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను రియల్ పిక్ అనేది ఇస్తాను. దాన్ని బట్టి కూడా మీరు బై చేసేసుకోవచ్చు. ప్రైస్ చెప్పాను కదా, ఓన్లీ 249 అండి. 6 మీటర్స్ లెంత్ ఉంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవచ్చు, లేదు అంటే వెస్ట్రన్ స్కర్ట్స్ డిజైన్ చేయించుకోవచ్చు. మంచిగా మనం షర్ట్ అనేది తీసేసుకొని పారప్ చేసుకోవడానికి స్కర్ట్ మాదిరి కూడా మనం వేర్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ శారీ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఎలా కావాలి అంటే అలా వాడుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 249 ఓన్లీ. ఇది కూడా మెహందీ గ్రీన్ అండి, కొత్త కలర్ అనమాట. గోల్డెన్ కలర్లో మెహందీ గ్రీన్. ఇలా మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఏంటంటే బ్రాసో డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే సో గుడ్ అండి. నీడున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Very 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 reasonable price అండి. 6 మీటర్ల లెంత్ ఉంటుంది. బ్లౌజు కావాలి అంటే ఇది యూస్ చేసుకోవచ్చు. యాక్చువల్గా 100% మీ డ్రెస్సెస్కి అలాంటి వాటికి తీసుకోండి. మిస్టేక్స్ అయితే ఏమీ లేవు. ఏదన్నా వస్తే చిన్నదే వస్తుంది, అంతేగాని పెద్ద పెద్దవి కనిపించి ఇదయ్యా అంత అయితే రావు. శారీస్కి కూడా బాగుంటాయి. మీకు ఎలా కావాలి అంటే అలా కన్వీనియంట్గా యూస్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే మార్నింగ్ 11:30 to 12 o'clock మిడిల్లో మనకి లైవ్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో పార్టిసిపేట్ చేయండి. చాలా చాలా మంచి కలెక్షన్లు అయితే లైవ్లో ఇస్తున్నాము. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోవచ్చు. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ అండి. ఓన్లీ మనకి ఏంటంటే అన్ని క్లియరెన్స్ సెల్లే రన్ అవుతున్నాయి. మీకు అంతకుముందు ప్రైస్కి ఇప్పటి ప్రైస్కి కంప్లీట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. నీడున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా కూడా మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మరి షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ మంచి కలెక్షన్తో అయితే కలుద్దాం. Thanks for watching.